ఇదిగో ఆ యొక్క పర్యాటకులు వెళ్ళి, అక్కడ పర్యాటకులు వెళ్ళినటువంటి ఆ సందర్భములో అక్కడ మరి కొంతమంది దుర్మార్గులు నిర్దాక్షిణ్యముగా 28 మందిని కాల్చి చంపేశారు. ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చంపబడినటువంటి కుటుంబాలకు ఆదరణ తెలియచేస్తా ఉన్నాం. వారి కుటుంబస్తులకు ఆదరణ కలుగునుగాక, ఓదార్పు కలుగునుగాక. అలాగే ఈ సమయంలో ప్రత్యేక రీతిగా దేశంలో మరి ఇప్పుడు యుద్ధ వాతావరణాలు నెలకొల్పబోతా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో శాంతి సమాధానము కలుగునుగాక, శాంతి సమాధానము నెమ్మది కలుగునుగాక. ముఖ్యంగా గాయపడిన వారు, చనిపోయిన కుటుంబాలకు ఆదరణ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చనిపోయినటువంటి హిందూ గృహములకు, మన ప్రియ సోదరులు హిందూ గృహాలకి, హిందూ కుటుంబస్తులకు యేసు నామములో ఆదరణ తెలియజేస్తున్నాము, ఓదార్పు తెలియజేస్తున్నాము. ఒక కొత్తగా వివాహమైన జంట కూడా వెళ్ళి అక్కడ ఆ సమయంలో తన భర్త చంపబడి ఉన్నాడు. యేసయ్యా, ఈ సమయంలో వారి కుటుంబాలకు ఆదరణ, వారి కుటుంబాలకు ఓదార్పు కలుగు చేస్తున్నాం. భారతదేశంలో ఎంతమంది ఆ సమయంలో మరి చనిపోయి ఉన్నారు, అట్టి మన ప్రియ హిందూ సోదర కుటుంబాలకు ప్రభువైన యేసు నామములో నేను ఆదరణ తెలియజేస్తా ఉన్నాను, ఓదార్పు తెలియజేస్తా ఉన్నాను. ప్రభువా, ఈ సమయంలో దేశంలో రక్షణ కలుగు చేయండి, దేశంలో శాంతిని కలుగు చేయండి. యేసు ప్రభువా, ఈ సమయంలో మేమందరము చింతిస్తున్నాము తండ్రి. మరొక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శాంతి సమాధానము కలుగును గాక. ఈ సమయంలో శాంతి సమాధానము కలుగును గాక.